ఒకరు తెలుగు సినిమా ఇండస్ట్రీని అగ్రస్థానంలో నిలబెట్టిన వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్ని శాసించిన వ్యక్తి. ఇక ఇంకొకరు గురించి చెప్పుకోవాలంటే ఏపీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని మార్చడానికి వచ్చిన వ్యక్తి. ఎవరు వీరంతా? ఈరోజు వీళ్ళంతా ఈ స్థాయిలో ఉన్నారంటే కారణం ఏంటి? కొంతమంది అంటారు వాళ్ళ పడ్డ కష్టమే వారిని ఈరోజు ఈ స్థాయిలో నిలబెట్టింది అని. ఇక మరికొంతమంది అంటారు ఆ కష్టంతో పాటు అదృష్టం కూడా జోడైంది కాబట్టే ఈరోజు వారు ఈ స్థానంలో ఉన్నారు అని. మరి ఈ ఏంటి ఈ అదృష్టం? అసలు వీరంతా ఎవరు? ఎందుకు ఈరోజు దీని గురించి మాట్లాడుకుంటున్నాం అనే వాటి గురించి నేను ఈరోజు మీకు చెప్తా. మొదటగా తెలుగు సినిమా ఇండస్ట్రీని అగ్రస్థానంలో నిలబెట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. తెలుగు సినిమా గురించి మాట్లాడితే ఆయన ప్రస్థానంతోనే మొదలవుతుంది. మరి ఈరోజు ఆయన ఆ స్థాయికి చేరుకున్నారు అంటే ఆషామాషి విషయమా? ఆయన కష్టపడితేనే అయిపోయారు అనుకుంటే ఇది తప్పు. ఎందుకంటే ఇలా కష్టపడే వాళ్ళు సినిమా పిచ్చితో ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వారంతా ఎందుకు అవ్వలేదు? నందమూరి తారక రామారావు గారి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు? ఎందుకంటే ఆయన కష్టానికి దైవ బలం, అదృష్టం తోడైంది కాబట్టి. మరి ఆ అదృష్టం ఏంటి అంటే ఆయన చేతికి ఎప్పుడూ కూడా ఒక జాతి రత్నాన్ని, అంటే నవరత్నాల్లో ఒకదాన్ని ధరించి ఉంటారు. ఆ రత్నం యొక్క ఇచ్చిన అదృష్టమే ఈరోజు ఆయనకి ఇంత మంచి గొప్ప పేరుని తెచ్చిపెట్టింది. ఇక మరొకరు ఏపీ రాష్ట్ర రాజకీయాల్ని శాసించారు. ఇప్పటి వరకు ఎవరైనా చూసారా ఎన్ని స్థానాల్లో పోటీ చేశారో అన్ని స్థానాల్ని గెలవడం కేవలం ఒకరికి సాధ్యమైంది, ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ డౌట్ రావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఈ స్థాయికి వచ్చారు అని, డిప్యూటీ సీఎం అయ్యారు అని. మరి ఇదే కష్టం గత పదేళ్లుగా పడుతున్నారు కదా, మరి రెండు సార్లు ఎలక్షన్స్ జరిగినప్పుడు ఎందుకు ఆయన ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయారు? ఎందుకు అంటే ఆయన కష్టపడ్డారు, ఆయనకి అదృష్టం తోడుగా నిలబడలేదు. ఎప్పుడూ తోడుగా నిలబడిందంటే మీరు చూస్తే గనక ఆయన కొన్ని ఫొటోస్ని అబ్జర్వ్ చేస్తే ఆయన చేతికి ఎప్పుడూ కూడా ఒక జాతి రత్నం అంటే నవరత్నాన్ని ధరించి ఉంటారు. నవరత్నాన్ని ధరించిన తర్వాత ఈరోజు ఆయన డిప్యూటీ సీఎంగా నిలబడి ఈరోజు ఏపీ ఆ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఆయన తనకంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక మరొకరు నారా చంద్రబాబు నాయుడు గారు. నేను ఇంతకుముందు ఒక మాట అన్నాను, ఏపీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని మార్చడానికి వచ్చిన వ్యక్తి అని. ఎందుకు ఈరోజు నేను అన్నాను, ఈరోజు ఎందుకు ఆయనకి అదృష్టం కలిసి వచ్చింది అన్నాను అంటే, మీరు గత ఐదేళ్లలో చూస్తే ఎన్నడూ లేని కష్టాలు అనుభవించాడు. ఆయన వయసు డెబ్బైకి పైబడ్డాయి. మరి ఆ వయసులో జైలుకెళ్ళి అంత నరకాన్ని చూసి ఈరోజు యంగ్ పర్సన్ లాగా, ఒక యువకుడిలాగా ఏపీ రాష్ట్రం అంతా తిరిగి ఆయన ఈ ఎలక్షన్స్లో గెలిచి సీఎంగా అయ్యారు.
ఈరోజు ఆయన వచ్చిన తర్వాత చూస్తే నిజంగా ఏపీకి అదృష్టం కలిసి వచ్చిందని చెప్పేసి అందరూ అంటున్నారు. ఎందుకంటే రాజ్ రాజధాని వచ్చింది, అలానే పెట్టుబడులు వస్తున్నాయి, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థలు ఏపీకి వస్తున్నాయి. దీని అంతటికీ కారణం ఎవరు అంటే చాలా మంది ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ కష్టం ఐదేళ్లుగా పడుతూనే ఉన్నారు కదా, ఈ కష్టంతో అదృష్టం తోడైంది కాబట్టి ఈరోజు ఇంత గొప్ప చరిత్రని సృష్టించగలిగారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన్ని కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఆయన వేళ్ళకి ఎప్పుడు కూడా ఒక నవరత్నాన్ని ధరించి ఉంటారు. అందుకే ఈరోజు ఆయన ఇన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఇన్ని కష్టాలు వచ్చినా స్ట్రాంగ్గా నిలబడి ఆయన ఏంటో చాటి చెప్తున్నారు. ఇక మరొకరి గురించి మనం మాట్లాడుకుందాం, అమితాబ్ బచ్చన్ గారు. నేను అమితాబ్ బచ్చన్ గారిని కూడా ఎందుకు తీసుకొచ్చాను అంటే మీరు ఆయన కూడా ఎప్పుడూ కూడా చేతికి నవరత్నాన్ని ధరించే ఉంటారు. ఈరోజు బిగ్ బాస్ ఎవరు అంటే అమితాబ్ గారు. ఆయన పేరు ప్రతిష్టలు, అలానే ఆయన ఏ స్థాయి నుండి వచ్చారో కూడా తెలుసు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, సినిమా ఇండస్ట్రీలో చాలా మంది కష్టపడతారు, కష్టపడే వాళ్ళు ఉన్నారు పిచ్చితో. కానీ అందరూ ఇంత సక్సెస్ సాధించలేదు. ఇంత సక్సెస్ సాధించిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ తక్కువ మందిలో అమితాబ్ బచ్చన్ గారు కూడా ఉన్నారు. ఆయన స్థాయి ఏంటి, ఆయన ఏంటి, అసలు ఆయన ఏ రేంజ్ హీరోగా ఎదిగారు, చిన్న స్థాయి నుండి దిగువ స్థాయి నుండి ఈరోజు ఆ రేంజ్కి ఎదగలిగారు అంటే ఆయన కష్టంతో పాటు అదృష్టం కూడా తోడైంది. నందమూరి బాలకృష్ణ గారు కూడా అంతే. తండ్రితో పాటే తండ్రి ఎలా అయితే జాతి రత్నాల్ని ధరిస్తూ వచ్చారో ఈయన కూడా ఎప్పుడు నవరత్నాల్ని చేతికి ధరిస్తూనే ఉంటారు. అందుకే బాలయ్య అనగానే ఆయన సాటి లేని పేరుని సంపాదించుకున్నారు. ఎక్కడ చూసినా జై బాలయ్య అని వినబడుతూనే ఉంటుంది. వయసుతో సంబంధం లేకుండా ఆయన క్రేజ్ని చూపిస్తూ సక్సెస్గా దూసుకుపోతూ ఉన్నారంటే దీనికి రీజన్ ఆయనతో పాటు అదృష్టం ఉంది కాబట్టి. ఇక నెక్స్ట్ కేసీఆర్ గారు. నేను ఇంతకు ముందు అన్నాను, పోరాడి ఆయన తన రాష్ట్రాన్ని దక్కించుకున్నారు అని. ఆయన రాష్ట్రాన్ని దక్కించుకునే సీఎం అయ్యారు. ఎక్కడి నుండి వచ్చింది ఇంత సక్సెస్, ఎలా వచ్చింది? ఎంత కష్టపడ్డారో ఆ కష్టానికి అదృష్టం తోడైంది కాబట్టి. ఇక మరొకటి, మీకు ఇక్కడ నేను కేసీఆర్ గారి గురించి చెప్తున్నప్పుడు మీకు డౌట్ రావచ్చు, మరి ఇప్పుడు ఆయన సీఎంగా లేరే అని. నిజమే, ప్రెసెంట్ ఆయన సీఎంగా లేకపోవచ్చు. ఇక్కడ మనకి జాతిరత్నాల్లో ఒక చిన్న మెలుకు ఉంటుంది. ఏంటంటే ఆ మెలుకు ఏంటంటే మనం ఒక స్టోన్ని ధరించేసి ఇక లైఫ్ లాంగ్ ఇదే పనికొస్తుంది అనుకుంటే కరెక్ట్ కాదు. మన రాశిలో కొన్ని మార్పులు చేర్పులు మూడేళ్లకు ఒకసారి, నాలుగేళ్లకు ఒకసారి, లేదంటే కొంతమందికి ప్రతి ఏడు మారుతుంటాయి. సో అంటారు కదా రాసులు మారుతున్నాయి అని చెప్పేసి. సో ఇలా మారినప్పుడు మనం మరొకసారి జాతకం చూపించుకొని మనకి ఏ రాయి అయితే సెట్ అవుతుందో దాన్ని ధరించడం వల్ల మనం ఎప్పుడూ కూడా సక్సెస్గా నిలబడతాం. సో ఎప్పుడైతే మనం వీటిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటామో ఈ ఈ స్టోన్ ఎంతవరకు ఒక పదేళ్ల వరకు పనికొస్తుందంటే ఈ పదేళ్ల వరకే మనకు సక్సెస్ అనేది ఉంటుంది. సో మన జాతకంలో ఎలాంటి మార్పులు చేర్పులు లేనప్పుడు ఓకే, ఇలాంటివి ఏమైనా సంభవించినప్పుడు మనం వాటిని మళ్ళీ మార్చుకుంటూ ఒకసారి మళ్ళీ మనం ఎవరినైనా కలుస్తూ ఉండాలన్నమాట. ఇలా చేయకపోతే ఇదిగో ఈరోజు ఇలానే జరుగుద్ది. సో కేసీఆర్ గారు ఏమీ తక్కువ వాళ్ళు కాదు, పదేళ్ల పాటు ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని పాలించారు, తనకంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ కేసీఆర్ గారి గురించి మాట్లాడతారు. ఎందుకు? ఆయన పడ్డ కష్టం అలాంటిది. ఆయన అంత కష్టపడకపోతే ఇంకొకటి ఏంటంటే ఆయనలాగా తెలంగాణ రాష్ట్రం కోసం చాలా మంది చాలా ఏళ్లుగా కష్టపడుతూనే ఉన్నారు, పోరాడుతూనే ఉన్నారు, వాళ్ళ గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు. కానీ ఎవరికి ఇంతటి అదృష్టం దక్కలేదే. ఎలా దక్కింది? ఈయన కూడా ఎప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఆయన చేతికి ఎప్పుడు నవరత్నాన్ని ధరించి ఉంటారు. అంటే వీళ్ళందరి సక్సెస్ స్టోరీస్ మనకి ఏం చెప్తున్నాయి అంటే కష్టపడాలి, కష్టపడితే మన జీవితంలో సక్సెస్ అవుతాము. అయితే ఈ కష్టానికి దైవ బలం అలానే అదృష్టం తోడై ఉండాలి. ఈ దైవ బలాన్ని అదృష్టాన్ని ఇచ్చేవి ఈ నవరత్నాలు అని మనకు చెప్తున్నాయి. సో ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి అనే డౌట్ మీకు రావచ్చు. ఈ సౌత్ ఇండియా మొత్తంలో ఒక్కరే ఒక్కరున్నారు, వారే లక్ష్మీ గణపతిరావు గారు. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. వారి దగ్గర ఎవరైతే రత్నాలు కొంటారో వారి జీవితంలో సక్సెస్ అయ్యి తీరాల్సిందే. ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళంతా రాజకీయ నాయకులు, సినీ సినీ నాయకులు వీరందరూ కూడా ఆయన దగ్గరకు వచ్చి రత్నాల్ని తీసుకుని వెళ్తున్నారు, ధరిస్తున్నారు అంటే ఆషామాషి విషయమా? ఎలాంటి ప్రత్యేకత ఉందో, ఎలాంటి సక్సెస్ సాధించారో ఈరోజు నేను మీకు కళ్ళకు కట్టినట్టు చూపించాను. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, అందరూ ఇంత పెద్ద పెద్ద వాళ్ళేనా, చిన్నవాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఎవరూ లేరా అని. సో నేను కూడా నేను మీకు ఒకరిని పరిచయం చేయబోతున్నాను. అంటే సిక్స్ జేవిఆర్ వారి దగ్గర రత్నాన్ని కొని ధరించి ఆయన జీవితంలో ఎలా సక్సెస్ అయ్యాడు అనేది ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. సో మనతో పాటు ఉన్నారు రియల్ కస్టమర్. అంటే అసలు ఆయన లైఫ్లో ఎలా ఎదిగారు, సిక్స్ జేవిఆర్ వాళ్ళు ఇచ్చిన ఉంగరం ఆయనకి ఎలా పనిచేసింది అనే విషయాలు ఆయన అడిగే తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం మేడం. శ్రీ లడ్డా.
ఓకే లడ్డ గారు, మీకు సిక్స్ జేవిఆర్ వారి గురించి ఎలా తెలిసింది? మీరు వారిని ఎలా కన్సల్ట్ అయ్యారు?
హ్మ్. జనరల్‌గా ఏందంటే అన్నీ చాలా బిజినెస్‌లు చేసినాం. చేసిన తర్వాత అన్నీ లాస్ వచ్చినాయి.
ఓకే.
లాస్ వచ్చిన తర్వాత ఖాళీగా ఉండాల్సొచ్చింది. ఇట్లనే వీడియోలు చూసుకుంటున్నప్పుడు సిక్స్ జేవీఆర్ వీడియోలు చూసిన. వీడియోలు చూసుకుంటే ఎందుకో అలా ఆయనను కలవాలని అనిపించింది. పోయి ఆ గురువు గారిని కలిసిన. కలిసిన తర్వాత నా జాతకం మొత్తం ఆయన చూసేసి ఇంగ బాలేదని చెప్పేసి ఓ నాకు ఈ నీలం రంగు ఉంగరం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇంకో బిజినెస్ స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసినాక టూ మంత్స్‌కి ఓ ఇన్‌కమ్ చాలా బాగా వచ్చింది. మినిమం ఒక వన్ ల్యాక్ దాకా ఇన్‌కమ్ వస్తుంది.
సో అంటే మీరు ఫస్ట్ ఏం బిజినెస్ చేశారు, అది ఆ తర్వాత ఏం పెట్టారు?
చాలా చాలా బిజినెస్‌లు చేసినాం. టీ స్టాల్, టిఫిన్ సెంటర్స్, ఇంకా మిగతా చిన్న చిన్న చితక పనులు అన్నీ చేసుకుంటున్నాం.
కానీ ఎందులో కలిసి రాలేదు.
ఎందులో రాలేదు.
ఓకే.
ఆయన కలి గురువు గారిని కలిసిన తర్వాత వేరేది కొత్త రెస్టారెంట్ టైప్‌లో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసినాం. దాంట్లో చాలా ఇన్‌కమ్ వస్తుంది.
మీరు మంచిగా బిజినెస్ చేస్తున్నారు, చక్కగా సక్సెస్ అవుతున్నారు.
లైఫ్లో ఎదిగానని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
సో అంటే సిక్స్ జేవిఆర్ వారు ఇచ్చిన మీకు రత్నం పని చేసింది అని అనుకుంటున్నారా?
హ్మ్. చాలా పని చేసింది. ప్రెజ అప్పుడైతే నేను జస్ట్ కలుద్దామని పోయినా.
ఉమ్.
పోయిన తర్వాత జస్ట్ ఏమన్నా జరుగుతదేమోనని పోయినా.
ఉమ్.
పోయిన తర్వాత నాకు ఆయన చెప్పిన విధానం, నా జీవితంలో జరిగినయన్నీ చెప్పిన తర్వాత అసలు ఇట్లా ఎట్లా జరిగింది?
ఉమ్.
ఆయనకెట్లా తెలిసిందని కొంచెం క్యూరియాసిటీ తోటి ఉండి కొంచెం నమ్మబుద్ధయింది.
ఉమ్. ఉమ్.
నమ్మిన తర్వాత ఆయన ఏ ఉంగరం ఇచ్చారు. ఉంగరం ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేసిన. పెట్టిన తర్వాత మినిమమ్ వన్ లాక్ వస్తుంది.
ఉమ్. ఓకే. ఓ.
వచ్చిన తర్వాత ఇంగా ఈ రాయిని చూసి, ఈ ఉంగరం చూసి, ఆ గురుగారు చెప్పిన తర్వాత మినిమమ్ ఆయన ఉన్నంత వరకు నాకు బాధ లేదు. ఇది ఉన్నంత వరకు నాకు తిరుగులేదు అనిపించింది. ఇట్లా సిక్స్ జేవిఆర్‌ని కలవడం వల్ల నా జీవితం చాలా అంటే చాలా మారిపోయింది.
ఓహో.
<chuckles> Okay.
Okay, right. Thank you అండి.
Thank you.
So చూసారు కదా ఆయన ఎంత ఆనందంగా చెప్తున్నాడు అంటే మీకు ఆయన ఫేస్ చూస్తున్న అర్థమైపోతుంది తను ఎంత ఎంత కష్టపడి ఏ స్టేజ్ నుండి ఏ స్టేజ్కి వచ్చాడు అనేది. నేను ఇంతకుముందు చెప్పా, సిక్స్ జేవిఆర్ వారు సౌత్ ఇండియాలోనే ఒకే ఒక్కరున్నారు, వారే సిక్స్ జేవిఆర్ వారు అని. సో ఆయన కన్సల్టేషన్ ఫీజు తీసుకోరు, వెళ్ళగానే ఉచితంగా జాతకం చెప్పి మన రాశి ప్రకారం, సో మన జాతకం ప్రకారం మనకి ఏ స్టోన్ అయితే మనకి కలిసి వస్తుంది, ఏం పెట్టుకోవాలి అనేది ఆయనే సజెస్ట్ చేస్తారు. సో ఇంకొకటి ఏంటి సిక్స్ జేవిఆర్ వాళ్ళ దగ్గర ప్రత్యేకత అంటే అతి తక్కువ ధరకి వారి దగ్గర ఈ జాతి రత్నాలు అనేవి లభిస్తాయి. సో అతి తక్కువ ధరకి ఏంటి అన్న డౌట్ రావచ్చు, స్వచ్ఛమైన నాణ్యమైన రత్నాలు అందులోను. ఎందుకంటే మనం బయట ఇవి పర్చేస్ చేసేటప్పుడు మైన్స్ నుండి బయ్యర్కి, బయ్యర్ తర్వాత షాప్స్కి, షాప్స్ నుండి మనకి వస్తుంది కాబట్టి దాని ప్రైస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో సిక్స్ జేవిఆర్ వారి దగ్గర అలాంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే మైన్స్ టు కస్టమర్ కాబట్టి మనకి ప్రైస్ అనేది తగ్గుతుంది. సో ఇంకొకటి ఏంటి అంటే ఇంటర్నేషనల్ ల్యాబ్స్ ఉన్నాయి వారి దగ్గర. సో అందులో టెస్ట్ చేసిన తర్వాత ఆ ప్రొడక్ట్ అంటే ఆ స్టోన్ ఒరిజినల్, స్వచ్ఛమైనది, నాణ్యమైనది అని తెలిసిన తర్వాతే ఇది కస్టమర్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో కస్టమర్కి స్టోన్ ఇస్తూ వారితో పాటు దాంతో పాటు సర్టిఫికేట్ కూడా ఇస్తారు కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా ఇది చెల్లుతుంది. సో మనం రాయిల్ని ధరిస్తే సరిపోదు, స్వచ్ఛమైన నాణ్యమైన రాయిని ధరించాలి. అందులోనూ మన జాతకానికి మన రాశికి ఏదైతే సెట్ అవుతుందో, ఇప్పుడు మనకి ఏ అవసరమైతే ఉంటుందో ఆ అవసరానికి తగ్గట్టే మనం ధరించాలి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే మనం చూస్తే పెద్ద ఎన్టీఆర్ గారి దగ్గర కనకపుష్య రాగాన్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు, పవన్ కళ్యాణ్ గారి దగ్గర వారి దగ్గర. సో ఇదేంటంటే బిజినెస్ పరంగా మన కెరియర్ పరంగా యూజ్ అవుతుంది. సో ఇంకొకరి దగ్గర మనం చూసుకుంటే ఒక్కొక్కసారి కేసీఆర్ గారు ఆ పచ్చని పెట్టుకుంటారు, ఆ తర్వాత ఆ పగడాన్ని కూడా పెట్టుకోవడం అనేది మనం చూస్తుంటాం. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోన్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి మనం ఈ జాగ్రత్తలు ప్రత్యేకంగా తీసుకోవాల్సి ఉంటుంది. సో వీటన్నిటి కోసం ఒక మనం బయట జాతకం చెప్పించుకొని మళ్ళీ స్టోన్కి వేరే ఒకరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సిక్స్ జే వేరే వారే చక్కగా జాతకం చెప్పి మనకి ఏదైతే సూటబుల్లో ఆ స్టోన్ని మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఎవరైనా సిక్స్ జేవిఆర్ వారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి వెళ్ళి మనం వారిని కలవచ్చు and free consultation fee. So ఇంకొకటి ఏంటి, మనం చాలా దూరంగా ఉన్నాము, మేము అక్కడికి వెళ్ళలేము అనుకునే వాళ్ళ కోసం ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఆన్లైన్ ద్వారా మీరు వాళ్ళని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ ద్వారా కానీ అలానే మెయిల్ ఐడి ద్వారా కానీ మీరు వారిని కన్సల్ట్ అవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి సిక్స్ జేవిఆర్ వారి దగ్గరికి వెళ్ళండి, మీరు మీ భవిష్యత్తుని మార్చుకోండి.